హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్తీ డ్రింక్ అయితే చూపించిపోతున్నాం. అదేంటంటే రాగి జావ. చాలా ఇష్టంగా తాగుతారు పిల్లలు. నేను చూపించే వేలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే మళ్ళీ రోజు రోజు చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం, ఓకేనా? రెండు గ్లాసులు నీళ్లు పెట్టుకోండి స్టవ్ మీద. తర్వాత పిండిని మాత్రం కొంచెం వాటర్ వేసుకొని అస్సలు ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కన గిన్నెలో పెట్టుకోండి. రెండు గ్లాసుల వాటర్కి దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు స్పూన్లు వేసుకోండి. అంటే మీరు తిక్కగా కావాలి అనుకుంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. మాకు తిక్కగా వద్దు పలుచగా కావాలి అనుకుంటే ఒక స్పూన్ తగ్గించుకోండి. ఇలా వేసి బాగా నీళ్లు తెరిలేటప్పుడు అందులో రాగి మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా గిన్నెలో, అదైతే వేసి బాగా వెంటనే కలబెట్టాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేస్తే అస్సలు తాగాలనిపించదు, అస్సలు సాఫ్ట్గా ఉండదండి. చాలా అసలు చూసేకే బాగోదు, ఇంకా తాగడానికి అసలు ఇంట్రెస్టే రాదు. పిల్లలైతే అసలు ఇష్టంగా చూపించను కూడా చూపించరు, ఇదేంటి ఉండలు నోటికి తగులుతున్నాయి అని చిరాకు పడుతూ ఉంటారు. అలా కాకుండా వెంటనే పోసిన వెంటనే సిమ్లో పెట్టండి, హైలో పెట్టద్దు అస్సలు. సిమ్లో పెట్టి బాగా కలబెట్టండి. బాగా కలిపిన తర్వాత అందులోకి ఒక కప్పు బెల్లం వేయండి. ఒక కప్పు బెల్లం అంటే రెండు గ్లాసులు జావకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. అంటే రుచికి తగ్గట్టు, కొంతమంది స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, స్వీట్ తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. అది అడ్జస్ట్మెంట్ అండి, మనకు నచ్చినట్టుగా. ఇలా వేసిన తర్వాత బెల్లం బాగా కరిగిన తర్వాత మొత్తం జావ పొంగొస్తుంది. అప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు మాత్రమే పోయాలి. వెంటనే కాచిన పాలు పోయొద్దు, ఎందుకంటే బెల్లంలో విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే జావ కూడా స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే పోయండి, ఓకేనా? అర్థమవుతుందా? ఇక్కడ నేను చూపించేది, నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను, చాలా యూస్ఫుల్గా ఉందండి. ఇదే మెయిన్ థింగ్ అండి. పిల్లలకి ఇష్టంగా జావ తాగాలి అంటే ఇది మెయిన్ థింగ్. ఏంటంటే ఇందులో నట్స్ వేయండి, బాదాము జీడిపప్పు నట్స్ వేసి ఇందులో ఇలా తిప్పుతూ ఉంటే అంతా నీట్గా చాప్ చేయొచ్చు. చాలా చక్కగా పౌడర్ రెడీ అయిపోతుంది. ఆ పౌడర్ని పిల్లలకి జావ పైన వేసి ఇవ్వండి, చాలా చక్కగా తాగుతారు పిల్లలు. అస్సలు ఇంకో రోజు మళ్ళీ చేస్తావమ్మా, ఎప్పుడు చేస్తావా డ్రింక్ అని అడుగుతారు. నిజంగా అండి నేను చెప్పేది, నేను ఆల్రెడీ ట్రై చేశాను, ఇంట్లో పిల్లలకి డైలీ ఇస్తున్నాను. వాళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా అమ్మ సూపర్గా ఉందమ్మా, చాలా చక్కగా ఉందమ్మా అని చెప్పారు. మీకు ఇలా ఈ పొడి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అన్న డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ పొడిని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది కూడా నేను క్లియర్గా చెప్తాను. అంటే కొంతమంది పచ్చి పొడితోనే చేస్తూ ఉంటారు. పచ్చి పొడితో అస్సలు బాగోదండి. దాన్ని మొలక కట్టుకొని అవి నెయ్యిలో వేయించి చేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. సూపర్గా పిల్లలు కూడా ఇంట్రెస్టెడ్గా తాగుతారు. పచ్చి జావ అంత మంచిగా అయితే ఉండదు, బట్ అవసరమైనప్పుడు చేసుకోవాలి తప్పదు. కానీ పిల్లలకి ఇంట్రెస్టెడ్గా తాగాలి అంటే మాత్రం మొలకట్టి వేయించి అందులో కొన్ని పెసలు అవి కూడా వేసి చేస్తే చాలా చక్కగా ఉంటుందండి. ఈ వీడియో అయితే అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఇలా మాత్రం పైన వేసి ఇచ్చారంటే పిల్లలు చాలా చక్కగా తాగుతారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా మరి, బాయ్, ఉంటా.